ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏంటా అనుకుంటున్నారు? ఇది చూస్తుంటే ఎలా ఉంది? ఇది చూసారా, గొబ్బరి మువ్వ. అంటే కొబ్బరి చెట్టు కొట్టారండి ఇక్కడ. ఒకరు మాకు తెలిసిన వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారనమాట. దానికి అడ్డొచ్చిందనేసి కొబ్బరి చెట్టు కొట్టేశారు. అలాంటప్పుడు ఇలాంటి మొవ్వు లభిస్తుంది మనకి. చక్కగా చూపిస్తూ వివరాలు చెబుతాను ఉండండి.
ఎందుకంటే ఇది అందరికీ లభించదండి. ఇప్పుడు అమ్ముతున్నారులేండి, మరి చెట్లు అయ్యి రోడ్డు వారు అయ్యి కొట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు తీసి తెచ్చి చక్రాల కింద కోసి అమ్ముతారు. ఈ ఆకులు అనమాట, ముదిరిపోయి ఆకులు అవుతాయి కదా, అవి ఎలా ఉందో చూసారా? ఇది తినేయచ్చండి చక్కగా. ఎన్ ఎలా ఉంటుందంటే మనకి ఇలా తింటుంటే కొబ్బరి ముక్కలాగే ఉంటుంది, కానీ నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. ఇదంతా మొవ్వు అనమాట అండి. మనకు కొబ్బరి చెట్టు కొట్టినప్పుడు లభిస్తుంది. ఇంకా ఇదంతా కొనుక్కోవాలంటే బోల్డు డబ్బులు అమ్ముతున్నారండి అక్కడక్కడ. అంటే అక్కడే రోడ్డు వారు చెట్లు అవి తీసేస్తారు కదా. ఇంత కొనాలి అంటే నాలుగు వందలు ఐదు వందలు అవుతుందండి. అయితే మొవ్వు మొవ్వు అని సరదా పడ్డానని ఇల్లు కట్టుకుంటున్నారన్నాను కదా, అడ్డొచ్చిందండి, వాళ్ళు కొట్టించేసారు. అలా నేను సరదా పడుతున్నానని ఆ అబ్బాయి పాపం కోసి తీసి ఇచ్చాడండి. ఇది ఎంత బాగుంటుందోనండి, మా పిల్లలకి చాలా ఇష్టం. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చులేండి, కన్న మారిపోతుంది. కన్న మారిపోతుంది అంటే కలర్ మారిందంటే కండ్ర వస్తుంది అనమాట. అందుకే ఈత ముళ్ళు గుచ్చి పట్టుకొచ్చి అమ్ముతారు. అమ్మేవాళ్ళు సాయంత్రం వరకు అమ్ముతారు కదా, మరి కన్న మారిపోతుంది అంటేని. అయితే ఈత ముళ్ళు గుచ్చితే కన్న మారదనమాట, కండ్ర రాదు. చూసారా ఎంత లేతగా ఉందో. ఇది తినేయచ్చండి. ఎక్కువ తినడానికి భయపడతారు. కొబ్బరి తినడానికి ఎలాగా అలాగే అనుకుంటారు, కొబ్బరిలాగే ఉంటుంది. ఇదైతే కొబ్బరి మొవ్వు, చాలా చూడటానికి తెల్ల పుష్పంలా ఉంటుంది, ఉట్టి పేపరు లాగా ఉంటుందండి. ఇది చక్కగా ఇలా తినేయడమే. తింటుంటే కమ్మగా తినేయాలనిపిస్తుంది. చాలా వంట తిని కొలిది తినేయాలి అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అండి. అలాగే మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. చూసారా కొబ్బరి మొవ్వు.
ప్రకృతిలో ఇన్ని రకాల చెట్టు మరి మన కోసం మరి చచ్చిపోవటానికి రెడీ అయ్యింది అంటే మనకు అవసరం వచ్చి తీసేస్తున్నాం కదా. అయినా కూడా తన ఒక్క సారాంశం, తన ఒక్క గర్భంలో ఉండే తయారయ్యే ఇవన్నీ కూడా మనకు మళ్ళా ఇచ్చేస్తుంది అనమాట. ఈ మబ్బులాగా ఇవి కూడా తినేస్తాం మనం. చూసారా మానవులం కదా. చాలా బాగుంటుందండి ఇదైతే, ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇలా బాగా లాస్ట్ది చూసారా. ఇంతేనండి. నచ్చింది కదా మీకు? అంటే ఏదంటే అది చెప్పాలని పూర్వం వాళ్ళం కదా, దీని విధానం మీ అందరికీ తెలియకపోవచ్చు. ఇది చూసారా, ఆకు తెలిసిపోతుంది. ఇది తినేయచ్చు ఇప్పుడు చక్కగా. చూసారు కదా, నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.